జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ సీతారామచంద్ర స్వామి పరబ్రహ్మణే నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో మేము సుదర్శన హోమాన్ని మేము ప్రారంభించామండి. గత సంవత్సరం కార్తీక మాసంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఒక సంకల్పం చేసుకున్నాము. ఏమి అంటే ద్వాదశ క్షేత్రాలు, ద్వాదశ మాసాలు, ద్వాదశ సుదర్శన హోమాలు అనేటువంటి సంకల్పం చేసుకొని పూర్ణ పురాతనమైన దేవాలయాల్లో ఈ యొక్క హోమాన్ని చేయాలని సంకల్పించి గత పన్నెండు మాసాలుగా కూడా ప్రతి మాసం మాసం కూడా ద్వాదశ వేద పండితులతో కూడా ఈ యొక్క హోమ కార్యక్రమం సుదర్శన మహాయాగాన్ని కూడా మేము చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పటి వరకు కూడా నిర్విఘ్నంగా కూడా మాకు సంపూర్ణమైంది. ఎలాంటి ఫలాపేక్ష లేకుండా కేవలము సమాజ శ్రేయస్సు కోసమై, లోక సంరక్షణం కోసమని చెప్పేసి సమాజంలో ఉన్నటువంటి దుష్ఫలితాలన్నీ పోయి అంత క్షేమం జరగాలని, అందరూ కూడా ప్రజానీకమంతా కూడా ఆయురారోగ్యాలతో కూడా ఉండాలని చెప్పి, ధనధాన్య ఐశ్వర్యంతో కూడా ఉండాలని చెప్పేసి మేము ఈ సంకల్పం చేశాము. కరోనా తర్వాతనే మేము ప్రారంభించాలని చెప్పి అనుకున్నాము. అప్పటి నుండి కూడా కొంతమంది ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మాకు కొంతమంది అడిగారు. అలా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము గత సంవత్సరం నుంచి ప్రారంభించి పన్నెండు దేవాలయాల్లో కూడా నిర్విఘ్నంగా కొనసాగించాము. ఈరోజు ఈ హనుమకొండ హంటర్ రోడ్లోని పోస్టల్ కాలనీలోని అభయాంజనేయ స్వామి దేవాలయ సన్నిధిలో అర్చక స్వామి అర్చక స్వాముల యొక్క వారి యొక్క పిలుపుతో మేము ఇక్కడికి వచ్చాము. అలాగే ఈ యొక్క ఆలయ కమిటీ వారి ధర్మకర్తలంతా కూడా మాకు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఆలయంలో పరిపూర్ణం చేయాలి, పూర్ణాహుతి కార్యక్రమం జరిపించాలి అని చెప్పేసి వారు కూడా కోరారు. అందుకోసమే సమాజ శ్రేయస్సుకై సంకల్పించినటువంటి ఈ యొక్క మహా యాగాన్ని అనేక మంది వేద బ్రాహ్మణోత్తముల చేత కూడా అత్యంత నిర్విఘ్నంగా కూడా బ్రహ్మాండంగా మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని జరిపించాము. అలాగే ఈ యొక్క కార్యక్రమం సంపూర్ణ ఫలితాని కోసం అని చెప్పి శాంతి కళ్యాణి కూడా జరిపించామండి. ప్రతి మాసం మాసం కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ముందుగా విశ్వక్సేన ఆరాధన, ఆ తర్వాత వాసుదేవ పుణ్యాహవాచనము, నవకలశ స్థాపన, అలాగే సుదర్శన పెరుమాళ్ళకి పంచామృతంతో కూడా అభిషేకము, ఆ తర్వాత సుదర్శన శతక పారాయణ సహిత మూలమంత్ర హవనాన్ని కూడా చేస్తూ ఆ తర్వాత పూర్ణ లఘు పూర్ణాది కూడా జరిపించామండి. ఈ విధంగా పన్నెండు మాసాలు కూడా జరిపించి లోక కళ్యాణమై కోసమై ఉద్దేశించి చేసిన ఈ యొక్క మహాపూర్ణాహుతి ఫలితాన్ని కూడా లోకానికి అందాలి. ఆ రామచంద్రుల వారి యొక్క అనుగ్రహంతో ఇంకా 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 బ్రహ్మాండంగా జనాలంతా కూడా మానవులంతా కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముగించామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.